లోటుపాట్లను, మాలో ఉన్నటువంటి సమస్తమైన దుర్గుణములను విడిచిపెట్టుటకు కావలసిన సహాయము, ఆత్మశక్తి, పరిశుద్ధాత్మ అనుగ్రహాలు మాకు దయచేయండి.
లోటుపాట్లను, మాలో ఉన్నటువంటి సమస్తమైన దుర్గుణములను విడిచిపెట్టుటకు కావలసిన సహాయము, ఆత్మశక్తిని, పరిశుద్ధాత్మ అనుగ్రహాలు మాకు దయచేయండి.
ప్రభువా, ఈరోజు మాకు అందించిన వాక్యము మా జీవితాలను దిద్దుకోవటానికి ఒక అవకాశముగా భావించి వారిని స్వీకరించి
ప్రభువా, ఈరోజు మాకు అందించిన వాక్యము మా జీవితాలను దిద్దుకోవడానికి ఒక అవకాశముగా వారిని స్వీకరించి
మేము వాటిని అనుసరించి
మేము వాటిని అనుసరించి
మా జీవితాలను మలుచుకొని మీ సాక్షులుగా ఉంటూ సంతోషముగా జీవిస్తూ సమాధానంతో జీవిస్తూ ఐక్యతతో జీవిస్తూ ఆనందముతో జీవిస్తూ అభివృద్ధి చెందుతూ దినదినము కూడా మేము మహిమపరిచే భాగ్యాన్ని, మీకు సాక్షులుగా ఉండే ధన్యతను మాకు దయచేయము దేవా.
మా జీవితాలను మలుచుకొని మీ సాక్షులుగా ఉంటూ సంతోషముగా జీవిస్తూ సమాధానముతో జీవిస్తూ ఐక్యతతో జీవిస్తూ ఆనందముతో జీవిస్తూ అభివృద్ధి చెందుతూ దినదినము కూడా మేము మహిమపరిచే భాగ్యాన్ని, మీకు సాక్షులుగా ఉండే ధన్యతను మాకు దయచేయము దేవా.
దేవా, ఈరోజు మీ వాక్యమును మాకు అందించిన మీ దాసులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి తలంపులను ఫలభరితం చేయండి.
దేవా, ఈరోజు ఈ వాక్యము మాకు అందించిన మీ దాసులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి తలంపులను ఫలభరితం చేయండి.
మా గ్రామమును, మా సంఘమును, మా విచారణని, మా సమస్తమును దీవించండి.
మా గ్రామమును, మా సంఘమును, మా విచారణను, మా సమస్తమును దీవించండి.
రేపు జరిగే కార్యములో, ఎల్లుండి జరిగే కార్యములో మీరు మాకు తోడుగా ఉండండి.
రేపు జరిగే కార్యములు, ఎల్లుండి జరిగే కార్యములు మీరు మాకు తోడుగా ఉండండి.
మీ ఆత్మను మాకు అనుగ్రహించి మేమందరము కూడా ఏక మనస్కులమై ఏకభావముతో పరిశుద్ధాత్మ అనుగ్రహాలతో నింపబడిన వారమై సంతోషముతో వేడుకలు జరుపుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని కూడి వచ్చిన బిడ్డలను ఏ ఒక్కరిని కూడా ప్రభువా నిరాశతో పంపక మీ దీవెనలు, మీ ఆశీర్వాదములు మాకు అందించి మాలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి అస్వస్థత, ప్రతి లోటుపాటు తీర్చి మమ్మలను బలపరచుమని యేసుక్రీస్తు నామములో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
మీ ఆత్మను మాకు అనుగ్రహించి మేమందరము కూడా ఏక మనస్కులమై ఏకభావముతో పరిశుద్ధాత్మ అనుగ్రహాలతో నింపబడిన వారమై సంతోషముతో వేడుకలను జరుపుకునే భాగ్యం మా అందరికీ దయచేయి. కూడి వచ్చిన బిడ్డలను ఏ ఒక్కరిని కూడా ప్రభువా నిరాశతో పంపక మీ దీవెనలు, మీ ఆశీర్వాదములు మాకు అందించి మాలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి అస్వస్థత, ప్రతి లోటుపాట్లు తీర్చి మమ్ములను బలపరచమని యేసుక్రీస్తు నామములో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన పరిశుద్ధ మరియ తల్లి వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదించబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితకును పుత్రునకును పవిత్రాత్మకును మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
యేసునాథుని యొక్క మిక్కిలి పరిశుద్ధ తిరు హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
క్రీస్తువుల యొక్క నిత్య సహాయమాత, పునీత జోజప్ప గారా,
మాకు సహాయము దయచేయండి. మా కొరకు ప్రార్థించండి.
పునీత మదర్ తెరీసమ్మ గారా, పునీత అంతోని వారా, మా పాలక పునీతులారా, సర్వశక్తుడును దయాపరుడునైన దేవుడు పితా, పుత్రుడు, పరిశుద్ధాత్మనుడైన సర్వేశ్వరుడు మనల్ని, మన ఉద్దేశాలను ఫలింపజేసి మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని, మన సంఘాన్ని కురవచ్చినటువంటి దైవజనులను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించి రేపటి దినమునకై మనలను సిద్ధపరచుదురుగాక.
మా కొరకు ప్రార్థించండి. మా కొరకు ప్రార్థించండి. మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ వందనాలమ్మా. రేపటి కార్యక్రమాలు కాస్త ముందుగా రండి. అలాగే ఎల్లుండి ఆదివారం మూడు గంటల కల్లా ఊరేగింపు ప్రారంభమవుతుంది.